హలో అండి, ఈరోజు సాంబార్ ప్రీమిక్స్ చేసేస్తున్నాను. ఇగో ఎర్రకందులు, ధనియాలు, మిరపకాయలు, జీలకర్ర, చింతపండు, కందిపప్పు ఇవన్నిటితో సాంబార్ ప్రీమిక్స్ చేస్తున్నాను. ఎర్రకందులు లేకపోతే మీ దగ్గర పెసర్లు, పెసరపప్పు, ముడి ముడి ధాన్యం ఉంటే ఇంకా మంచిది. లేకపోతే పెసరపప్పు, శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, అవి మీ ఇష్టము. సో ఎండుమిరపకాయలని విడిగా వేరుగా వేయిస్తున్నాను. దేనికి దానికి వేయిస్తేనే బెటరు. కొంతమంది అయితే అన్నీ కలిపి కలిపి వేయిస్తున్నారు. ధనియాలు కూడా వేయించేసేసుకున్నాను. అన్నీ కలిపి వేయిస్తే అది ఒకటి వేగుతుంది, ఒకటి వేగదు అనమాట. వాటిని వేపుకుని తినాలి కదా మనం, సరిగ్గా వేపుకుని తినాలన్నమాట. ఇప్పుడు ఎర్రకందుల్ని వేయించేసుకుంటున్నాను. దీనికి కొద్దిగా టైం పట్టింది. లాంగ్ వీడియోలో కావాలంటే చూసుకోండి. అన్నీ చాలా క్లుప్తంగా చేశాను. ఈ సాంబార్ ప్రీమిక్స్ మనకి చాలా పనికొస్తుంది. మన హస్బెండ్స్ కానీ పిల్లలు హాస్టల్లో, పీజీ రూమ్లలో అలా అలా ఉంటా ఉంటారు కదా, కుక్కర్లు ఉండవు. సో వాళ్ళకి చివరిగా జీలకర్ర యాడ్ చేశాను. కందిపప్పు కూడా వేయించేసుకుంటున్నాను. సో అలాంటి టైమ్స్లో ఫాస్ట్గా ఏదైనా ఒక వెజిటేబుల్ని బాయిల్ చేసి అందులో పొడేసేసి ఇంత చింతపండు పులుసు పోసేస్తే మనకి సాంబారు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. పొద్దున పూట ఇడ్లీతో పాటు పప్పు సాంబార్ చేయడానికి ఎన్నిసార్లు కుదరదనమాట, టైం ఉండదు. సో ఇవన్నిటిని మిక్సీలో వేసి పట్టించి పసుపు వేసి కాసేపు పసుపు ఉప్పు వేసేసి మిక్సీ పట్టేస్తే మనకి సాంబార్ ప్రీమిక్స్ ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. పెద్దగా టైం పట్టదు, వేయించడమే ఆలస్యం అనమాట. చల్లగా వేయడానికి కూడా మనకి ఆగే అవసరం లేదు. ఇప్పుడు నా దగ్గర ఉన్న కాయగూర ముక్కలు ఏంటంటే స్వీట్ పొటాటో అంటే చిలకడ దుంప, గుమ్మడికాయ, వంకాయ, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, పసుపు, ఈ సాంబార్ పొడి ఇవన్నీ వేసేస్తే ముందైతే కాయగూర ముక్కలు కొంచెం సేపు ఉడకబెట్టాను. అవి ఉడికిన తర్వాత ఇవి వేసాను. రెండు కలిపి కూడా వేసేసేయచ్చు, కలిపి కూడా వేసేసేయచ్చు. అవి కొంచెం ఉడికాక ముక్క కాయగూర ముక్కలు ఉడికాక సాంబార్ పొడి వేసాను. ఇవి ఉడికి ఇవి ఉడికిన తర్వాత టమాటాలు చివరిగా వేసాను అనమాట. ముందే పులుపు వేస్తే ఉడకవు కాబట్టి టమాటాలు, చింతపండు పులుసు చింతపండు పులుసు వేసేసి కాస్త లాస్ట్కి కాస్త బెల్లం కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. కారం వేసాను కొంచెము. సో సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. కుక్కర్ లేకుండానే కాస్త బెల్లం వేసాను.
एनडीए के सभी दलों के बड़े नेता कहते रहे कि नीतीश कुमार ही मुख्यमंत्री रहेंगे, क्योंकि जेडीयू भले ही संख्या में बीजेपी से कम हो, लेकिन नीतीश कुमार की शख्सियत और चेहरा हमेशा से बड़े भाई वाला रहा है।
సో తాలింపు వేసేసుకున్నాను. సాంబార్ రెడీ అయిపోయింది. అన్నం తినేస్తున్నాను. వడియాలు అయితే కార్న్ఫ్లేక్స్ వేయించుకున్నాను. లైటింగ్ అంతగా లేదు, లైట్ ఉంది నేను వేసుకోలే, నాకు ఎక్కువ లైట్ ఇష్టం ఉండదు.
ये आगे भी रहेगा। बीजेपी या जेडीयू में किसको कितनी सीटें आती हैं, इससे कोई फर्क नहीं पड़ता।
నాకు సాంబార్ అంటే చాలా ఇష్టం అండి. సో ఊరికే చేసుకోవట్లే, కుక్కర్ సరిగ్గా పని చేయట్లే.
साल दो हज़ार बीस के चुनाव में भी बीजेपी के विधायकों की संख्या।
కుక్కర్ ఉంది కానీ పిజన్ కుక్కర్ అయితే విజిలే రావట్లేదండి, చాలా సతాయిస్తుంది.